మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో వివిధ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో హైకోర్టులో కొంత స్వార్థపర శక్తులు పోయి 50% బీసీలకు రిజర్వేషను ఏదైతే 42% ఇవ్వాలని ప్రయత్నం చేసిందో 50% దాటుతుందని సాకు చూపించి స్టే ఆర్డర్ తీసుకొచ్చి బీసీల నోటికాడి బుక్కను లాక్కున్నారు. బీసీలకు అన్యాయం చేసే ఈ పద్ధతి మీద తదుపరి కార్యాచరణ కొరకు ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో అన్ని బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు పాల్గొన్నాయి. దాని మీద తదుపరి కార్యాచరణ కొరకు రేపు ఉదయం 10 గంటలకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ భవన్లో అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విస్తృతంగా సమావేశం జరిపి దాని ఆధ్వర్యంలో విస్తృతంగా ఇంకా చర్చించి తదుపరి కార్యాచరణను రూపొందించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో మొత్తం కూడా బీసీల సత్తా దాటడానికి బీసీ నాయకులందరూ కూడా నడుం బిగిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో తగ్గేది లేదు. 42% ఏదైతే ఉందో 42% కాదు, మేము ఉన్నది 60%, అవసరం వస్తే 50%కి మేము డిమాండ్ చేస్తాం కానీ తగ్గమని చెప్పి దీనికి అన్ని పార్టీలు కూడా సహకరించాలి, శశభిషం లేకుండా మద్దతు పలకాలి. ఎవరు కూడా డ్రామాలు ఆడితే డ్రామాలు ఆడే ఏ పార్టీనైనా ఏ రాజకీయ నాయకునైనా ఖచ్చితంగా రాజకీయంగా సమాధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఓట్లు మావే సీట్లు మావే అనే నినాదంతోన భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తాం. మెజార్టీగా ఉన్న ప్రజాస్వామ్య పద్ధతి ఏదైతే ఉందో 60% మెజార్టీ బీసీలో ఉన్నాం. మా ఓట్లతోన ఈరోజు రాజ్యం వెళ్తున్న స్వార్థపర శక్తులు మమ్మల్నే తొక్కేయాలని చూస్తే, రాజకీయంగా మమ్మల్ని అణచివేయాలని చూస్తే మా ఆక్రోశానికి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, బీసీలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఏకం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.